Tollywood young tiger Junior N T R, Bollywood hero Hrithik Roshan ప్రధాన పాత్రలో నటిస్తున్న movie war two. Ayan Mukerji డైరెక్షన్లో ఈ చిత్రం తెరకెక్కుతోంది. కైరా అద్వానీ కథానాయికగా నటిస్తున్న ఈ చిత్రాన్ని యష్రాజ్ ఫిల్మ్స్ నిర్మిస్తోంది. Jr.NTR, Hrithik Roshan కలిసి నటిస్తున్న ఈ మల్టీస్టారర్ చిత్రంపై అభిమానుల్లో భారీ అంచనాలే ఉన్నాయి. ఆగస్టు పద్నాలుగున ఈ మూవీ ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకు రానుంది. మే ఇరవైన ఎన్టీఆర్ పుట్టినరోజు సందర్భంగా యంగ్ టైగర్కు ఒక సర్ప్రైజ్ ఉంటుందని స్వయంగా హృతిక్ రోషన్ వెల్లడించిన సంగతి మనకందరికీ తెలిసిందే. దీంతో ఫ్యాన్స్ అంతా కూడా ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తుండగా వార్ టూ టీజర్ను విడుదల చేయడం జరిగింది. ఒక నిమిషం ముప్పై నాలుగు సెకండ్లు ఈ టీజర్ ఉంది. నా కళ్ళు నిన్ను ఎప్పటి నుంచో వెంటాడుతున్నాయి కబీర్ అని ఎన్టీఆర్ వాయిస్ ఓవర్తో టీజర్ ప్రారంభమైంది. యాక్షన్ సన్నివేశాలు అదిరిపోయాయి. ఇక Jr.NTR హృతిక్ మధ్య వచ్చే ఫైటింగ్ టీజర్కే హైలైట్ అని చెప్పవచ్చు. మొత్తానికైతే ఈ టీజర్ వార్ టూ సినిమాపై అంచనాలను పెంచేసింది.